జగనే ఉండి ఉంటే, ఈ మధ్యకాలంలో తరచూ వైసీపీ నాయకులు వినిపిస్తున్న మాట, అంటున్న మాట, జగనే ఉండి ఉంటే గనక ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటే అని చెప్పి వాళ్ళు అంటున్నారు కదా. అసలు ఈ సంక్రాంతి అసలు జరగలేదు, సందడి లేదు అంటూ వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు దీన్ని అసలు?
అందరికి నమస్కారం. జగనే ఉండి ఉంటే ఏం జరిగి ఉండేది? జగన్ ఉన్నప్పుడు సంక్రాంతి సంబరాలు ఎలా చేసుకున్నారు? ఏం చేసుకున్నారు? ఏం జరగల. ఇంతకంటే దారుణంగా ఉంది. జగనే ఉండి ఉంటే రాష్ట్రంలో వాళ్ళు మొదలుపెట్టినటువంటి గవర్నమెంట్ ఆస్తులు అమ్మటం దాదాపు ఈ పాటికి సగం అయిపోయి ఉండేది. జగనే ఉండి ఉంటే ప్రభుత్వ స్కూల్స్ ఇంకా సగం మూతపడిపోయాయి. జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే ఈ రాష్ట్రానికి ఒక రాజధాని అనేది లేకుండా పోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా 3 రాజధానులు అన్నారు, అవి 36 రాజధానులు చేసుకొని ఇష్టం వచ్చినట్టుగా చేసేవాళ్ళు. జగనే ఉండి ఉంటే ఈ రాష్ట్రంలో గంజాయి కానీ, గుట్కా కానీ, డ్రగ్స్ మాఫియా ఇంకా పెరిగిపోయి ఈ దేశంలోనే ఒక చండాలమైన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చరిత్రలో నిలిచిపోయేది. మరి జగనే ఉండి ఉంటే వైజాగ్ స్టీల్ ఈ పార్టీకి అమ్మేసి చేతులు దులిపేసుకునేవాళ్ళు. మరి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఉండి ఉంటే ఇప్పుడు తెస్తున్న నిధుల్లో కానీ, వస్తున్న కంపెనీలు కానీ, ఇవాళ వస్తున్నట్టు ఎయిర్ బస్ లాంటి కంపెనీలు కానివ్వండి, నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించి కానివ్వండి, లేదు ఏ పని లేకపోయినా, పని దొరకకపోయినా ప్రతి పేదవాడు కూడా కేవలం ఒక 5 రూపాయలతోటి 3 పూట్ల భోజనం చేసి హాయిగా బతికే పరిస్థితి జగన్ మళ్ళీ వచ్చి ఉంటే ఈ రాష్ట్రంలో ఉండేది కాదు. జగనే వచ్చి ఉంటే రాజకీయ నాయకుల్ని ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్టించి కొట్టించి ఆనందపడిపోయి తన ప్యాలెస్లో కూర్చొని తమాషాలు చూసే పరిస్థితి ఉండేది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలు ఉద్యోగస్తులకి భరోసా లేని పరిస్థితి. ఏదో హామీలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఉద్యోగస్తులను ఏం చేశారు? రాచి రంపాన పెట్టేసి వాళ్ళకి అవి ఇస్తాం ఇస్తాం అది పోయి కనీసం వాళ్ళ జీతాలు కూడా సరిగా ఇవ్వలేకుండా ప్రతి నెల కూడా 15-20 తారీఖులు వచ్చినా జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఆ రోజు రాష్ట్రంలో కల్పించారు. అదేమని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అడిగితే ఏ ఒక నెల ఉద్యోగ జీతాలు రాకపోతే చచ్చిపోతారా, అడుక్కు తింటారా, బతకలేరా అని చెప్పేసి ఆనాటి మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎటు చూసినా కూడా ఎక్కడ కూడా వ్యాపారం కానీ, వాణిజ్యం కానీ, ఉద్యోగస్తులు కానీ, ప్రాంతాలు కానీ ఈ రాష్ట్రంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి వల్ల ఎవరెంత నష్టపోయారనేది స్పష్టంగా అందరు తెలుసు. మరి అంతేకాకుండా సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాం, బుద్ధి ఉన్నవాడైతే chandrababu naidu చేయాలని చెప్పేసి ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన బుద్ధి పోయి ఆయన బుద్ధి పోయి ఎక్కడ ఏ కోణంలో నక్కుందో తెలియదులే కానీ సంపూర్ణ మద్యపాన నిషేధం చేయటం దేవుడు ఎరుగు. బాగా ఉన్న ఒక మద్యం పాలసీ తీసుకెళ్లిపోయి అతని యొక్క సైకోయిజానికి నిదర్శనంగా పిచ్చి పిచ్చి మందులు తయారు చేసేసి రేట్లు పెంచేసేసి ఈ రాష్ట్ర ప్రజల్ని వాళ్ళ యొక్క రక్తం తాగేసి వాళ్ళని సర్వనాశనం చేసేసి వాళ్ళని వాళ్ళ చావులకు కారణమైపోయి వాళ్ళ కుటుంబాల్ని చింద్రా వింద్రం చేసినటువంటి పరిస్థితి ఈయనే వచ్చి ఉంటే మళ్ళీ ఇంకా ఎలాగ ఉండేదో. మరి జగనే మళ్ళీ వచ్చి ఉంటే ఇసుకని తీసుకెళ్లి ఆకాశంలో కూర్చొని పెట్టేవాళ్ళు, భవన నిర్మాణ కార్మికులు ఏ రాష్ట్రానికి వలసపోయేవాళ్ళు. పాపం శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా కూడా ఎవరైతే ఈ భవన నిర్మాణానికి సంబంధించి 36 రకాలు 34 రకాలైనటువంటి కార్మికులు ఉంటారు. ఆ భవన నిర్మాణం లేకుండా పోయి వాళ్ళు ఏ రాష్ట్రానికి వలసపోయి అడుక్కు తినే పరిస్థితి రాష్ట్రంలో ఉండేది. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఉంటే స్కూల్స్ పిల్లలు చదువుకోవటానికి కానివ్వండి, ఇవాళ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ స్కూల్స్ కానీ పిల్లలు చదువుకోవటానికి ప్రభుత్వాలు అనేక చేస్తున్నాయి. ఒకే ఒక్కటి తల్లికి వందనం స్కీమ్ చెప్పారు. రేపు వచ్చే విద్యా సంవత్సరం అంటే ఇప్పుడు ఈ జనవరి వచ్చింది, వచ్చే విద్యా సంవత్సరం స్కూల్స్ తెరవంగానే పిల్లల హాజరుని బట్టేసి విద్యా సంవత్సరం జాయిన్ అయిన దాన్ని బట్టి తల్లికి వందనం పథకం కూడా ఇస్తారు. అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే 13,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. అదే chandrababu naidu రాకబట్టి ఎక్కువ మంది పిల్లలు కూడా ఉంటే ఇంట్లో ఇవ్వడానికి అవకాశం ఉంది, రేపు ఇవ్వబోతున్నారు. మరి ఇన్ని కారణాలు ఉన్నాయి. ఇంకో ముఖ్య కారణం ఏంటంటే భారతదేశంలో ఎక్కడ లేనిది కూడా ఒక ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చేసారు ఈ రాష్ట్రంలో. అసలు దాన్ని ఊహించుకుంటే ఒక సినిమాల్లో కిందగా ఒక ప్రళయం వస్తే ఎలా ఉంటుందో చూపిస్తారు వాళ్ళు ముందే. ఒక రాష్ట్రానికి కానీ దేశానికి కానీ పట్టే పరిస్థితి ఎలా ఉంటుందో, ఒక ప్రళయం వస్తే ఎలా ఉంటుందో చూపిస్తారు. ఈ రాష్ట్ర ప్రజలు ఆనాడు 2024 ఎలక్షన్ ముందు ఈ జగన్మోహన్ రెడ్డి చూపించినటువంటి ప్రళయం ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఆ యాక్ట్ ఉన్నట్టయితే ఈ రాష్ట్రంలో అమలు జరుగుతూ ఉండి ఉంటే, జగనే వచ్చి ఉంటే ఈ రాష్ట్ర ప్రజలు ఉరేసుకొని చచ్చిపోయే పరిస్థితి ఉండేది. ఎవరి ఆస్తులు వాళ్ళ చేతిలో ఉండేవి కాదు. కేవలం ఆస్తులు ప్రభుత్వం అని చెప్పుకోబడే వైఎస్ఆర్ పార్టీ నాయకుల చేతిలో ఉండి సామాన్య ప్రజలు బతకలేని పరిస్థితి, వాళ్ళ ఆస్తులు కానీ వాళ్ళ దేనికి కూడా రక్షణ లేకుండా పోయి ఉండేది జగనే వచ్చి ఉంటే. ఇవే కాదు, ఇవాళ చూస్తున్న దేవుళ్ళ విషయాల్లో కూడా అనేక చోట్ల వాళ్ళు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసినటువంటి ఘనకార్యాలు, కల్తీ నెయ్యిలు కానివ్వండి, చైర్మన్లు పెట్టే విధానంలో కానివ్వండి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేసేసి ఆ యొక్క దేవుళ్ళన్న పవిత్రత, ఒక దేవుడు అంటే భక్తి, నమ్మకం, ఆ నమ్మకాన్ని కూడా ప్రజల్ని వమ్మో చేసే విధంగా, తనకు నచ్చిన విధంగా ఏది చేయాలనుకుంటే అది చేసే విధంగా చేసినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి మళ్ళీ వచ్చి ఉంటే దేవుళ్ళు కూడా రాష్ట్రాన్ని వదిలిపెట్టి పారిపోయే పరిస్థితి వచ్చేదేమో అని చెప్పి అనిపిస్తుంది.
మరి అలానే చూస్తే కనుక నిన్న అంబటి రాంబాబు మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. పోలవరం ఇలా నాశనం కావటానికి ప్రధాన కారణం chandrababu naidu. అలాగే చూస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం కాకుండా అడ్డుకుంది మేమైతే కనుక అమ్మటానికి చూసింది ఆనాటి chandrababu naidu గారి ప్రభుత్వం అంటూ మరి ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు వీటన్నిటిని? మళ్ళీ అంబటి రాంబాబు పదే పదే ఏ వ్యాఖ్యలు చేస్తున్నారు, వీటిని ఎలా చూడాలి అసలు?
ఈ రాష్ట్రంలో గత మాజీ మంత్రుల్లో సిగ్గులేని ఏకైక మంత్రి అంబటి రాంబాబు గారు. మీకు ఒకటే ఒక సూటి ప్రశ్న వేస్తున్నాం. ఇదే జిల్లాలో, పల్నాడు జిల్లాలో మీ యొక్క గురజాల మాజీ శాసనసభ్యుడు అయినటువంటి కాసు మహేష్ రెడ్డి ఆ రోజు ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం, ఈ జిల్లాల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఆస్తులు, మున్సిపల్ ఆస్తులు కావచ్చు, రోడ్లు అండ్ భవనాల శాఖ సంబంధించిన ఆస్తులు కావచ్చు, లేదా ఆర్అండ్బి ఆస్తులు కావచ్చు, లేదా ఏదైనా సరే జిల్లా పరిషత్ కానివ్వండి, ఏదైనా సరే తాకట్టు పెడుతున్నాం, అమ్మటానికి పెట్టాం, తాకట్టు పెడితే తప్పేంటి అని చెప్పేసి వైజాగ్ కాడ నుంచి మొదలు పెట్టేసి ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టేసి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి చూసినటువంటి పరిస్థితి మీది. వైజాగ్ స్టీల్ని కూడా అమ్మటానికి పెట్టేసి దానికి అప్పుడు ఉద్యోగస్తులు కానివ్వండి, స్థానికులు అక్కడ కొన్ని నెలల పాటు ధర్నాలు రాస్తారోకోలు చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మద్దతు పలికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కొన్ని వందల మంది ప్రాణత్యాగంతో ఏర్పడినటువంటి వైజాగ్ స్టీల్ని ఎట్టి పరిస్థితుల్లో పోనివని చెప్పేసి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ వైజాగ్ ఫ్యాక్టరీ, స్టీల్ ఫ్యాక్టరీకి దాదాపుగా 12,000 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి సాధించిన చరిత్ర కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకుల ప్రోద్బలంతో ఇవాళ వైజాగ్ స్టీల్ ప్లాంట్ నిలబడిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంబటి రాంబాబు గారు, మీకు చదువుకున్న వ్యక్తి, మీ కాస్త కూడా బుద్ధి కానీ జ్ఞానం కానీ ఉంటే మీరు చేస్తున్న తప్పిదాలు ఇప్పుడే సర్దిద్దుకోండి. ఇలాంటి అబద్ధాలు, అభూత కల్పనలు ఇట్లాంటివి చెప్పేసే మీరు ప్రభుత్వ ఆస్తులు అమ్మింది మీరు, తాకట్టు పెట్టింది మీరు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా మింగేయాలని చెప్పి చూసింది మీరు, దాన్ని కాపాడడం చేత కాకుండా చేతులు ఎత్తేసినటువంటి సన్నాసులు, దద్దమ్మలు మీరు తప్ప ఆ రోజు ప్రతిపక్షంలో ఇచ్చిన మాట ప్రకారం వైజాగ్ స్టీల్ని కాపాడుకొని వైజాగ్ స్టీల్ ఉద్యోగస్తుల భద్రతని మరింత రెట్టింపోయే విధంగా ఇవాళ కేంద్రం నుంచి సానుకూలంగా డబ్బులు తెచ్చుకొని వైజాగ్ స్టీల్ని అభివృద్ధి చేసి ఎక్కడికి పోకుండా ఈ రాష్ట్రానికి ఒక పెద్ద ప్రాజెక్టు తలమానికంగా ఉంటుందని చెప్పేసి వైజాగ్ స్టీలే కాదు, ఇవాళ పోర్టులు ఏదైతే తీర ప్రాంతంగా ఉందో ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ విధంగా పెట్టుబడులు వస్తాయని చెప్పి సాధించడానికి తీవ్రంగా కృషి చేస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. chandrababu naidu గారి సారథ్యంలో ఈ రాష్ట్రం నలుదిక్కులా కూడా అభివృద్ధి చెంది సంక్షేమంలో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అన్ని పథకాలు ముందుకు తీసుకెళ్లే విధంగా వాళ్ళ ముందు అడుగేస్తుంది. దాంట్లో ఎలాంటి సందేహం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.